మహేష్ నువ్వేరా? లే, అటు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటారా? ఆయన అందరూ చూడండి. ఆడికి తండ్రి లేడు, తల్లి అన్యురాలు, విగ్రహారాధికురాలు, ఇళ్లలో పనిచేసుకొని బ్రతికింది. అలాగే సీతమ్మ కాలనీ. అక్కడి నుంచి ఆటోలు గీటోలు ఏమి రావు. ఆటోలు వచ్చినా డబ్బులు పెట్టుకునే స్తోమత లేదు. ఆడు 3 ఆరాధనలు ఉంటే 3 ఆరాధనలో ఉంటాడు. 10వ తేదీ ఆల్ నైట్కి వస్తాడు, అరుణోదయ ఆరాధనకు వస్తాడు, ప్రతి శనివారం వస్తాడు, ప్రతి ప్రత్యేక కూడికలకు వస్తాడు. ఏ కూడికి కూడా నడిచే వస్తాడు, నడిచే వెళ్తాడు. ఆ నడక చూడండి, ఆడి నడక చూడండి. నడవరా, నడవరా మహేష్, నడవరా, ఏ నడవరా అటు లే. ఆ నడకతో నీకు బైక్ ఉంది. నువ్వు చర్చికి వెళ్తాను అంటే నీ తండ్రి ఇప్పటికిప్పుడు కొనిచ్చే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మరి నీ సంగతి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఆదివారం సాకులు చెప్పేటువంటి వారు ఉన్నారు. మనసుంటే మార్గాలు ఉంటాయట. అందుకని దయచేసి ఈ లోకములో నువ్వు పైకి రావాలంటే దేవుని అభయహస్తం, కరుణాహస్తము నీకు తోడుండాలి. ఆ హస్తం కొరకు దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టుకొని 4 బుద్ధి వాక్యాలు విని ఆధ్యాత్మికంగా బలపడండి.